హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Manyam Nani ని. ఈరోజు మనము సున్నపు గడ్డ వాటర్ ఫాల్స్కి వచ్చాము. అక్కడ నుంచి టెంపుల్స్ ఉన్నాయి. ఆ టెంపుల్ ఒక మద్దెమ్మ తల్లి, అది కూడా చూద్దాం. ముందుగా మనం వాటర్ ఫాల్స్కి వెళ్దాం. ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి. అక్కడే మనకి టెంపుల్ ఉంటుంది, అక్కడ చూడొచ్చు. అయితే ఇది మనకి సీతంపేట నుంచి ఒక 20-25 kms ఉంటుంది. దోన్బాయ్ పరిధిలో ఉంటుంది. అక్కడ నుంచి మనము దోన్బాయ్ దగ్గరలో మనం వాటర్ ఫాల్స్కి రావచ్చు. ఇది వాటర్ ఫాల్స్కి వెళ్ళే రోడ్డు. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోని అందరూ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అన్నిటికీ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రండి, అలా సో కిందకి వెళ్దాం, అలాగా వాటర్ ఫాల్స్కి వెళ్దాం. వాటర్ ఫాల్స్కి చూపిద్దాను. ఇది వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి, అలాగే చూడొచ్చు. అయితే ఇక్కడ water falls ఏంటంటే చాలా బాగుంటుందని చాలామంది చెప్పారు. చాలా అంటే వైజాగ్ నుంచి కానీ అక్కడ శ్రీకాకుళం, విజయనగరం అటు నుంచి కూడా ఇక్కడ చూడడానికి వస్తుంటారు ఫ్రెండ్స్. water falls చూడడానికి అంత బాగుంటుంది. మనం ఏం చెప్పుకోవాలంటే ఇక్కడ అడవి ప్రాంతం కాబట్టి మనకి ఇక్కడ పాములు అనేవి ఉంటాయి అనేసి అక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ వారు మనకి గైడ్ లైన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మీరు చూడొచ్చు ఒకసారి, అక్కడ ఒకసారి చూపించు ఒకసారి. అంటే పాములు ఉంటాయి. తూర్పు కనుమల వన్యప్రాణి సంరక్షణ సంస్థ ఇక్కడ మనకి గైడ్ లైన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. అంటే వచ్చే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా రండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది మొత్తం అటవీ ప్రాంతం కాబట్టి, ఏజెన్సీ ఏరియా కాబట్టి అలాంటి పాములు ఉండొచ్చు అనేసి మనకి ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ మనకి గైడ్ లైన్స్ అనేవి ఇచ్చింది చూడండి ఫ్రెండ్స్. అది మనం ఈరోజు అయితే మనం వాటర్ ఫాల్స్ని మనం చూసేద్దాం. ఇది వెళ్ళే దారి, మనం వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సున్నపు గడ్డ వాటర్ ఫాల్స్కి వచ్చేసాం. చూడండి, చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. నిజంగా ఈ water falls మన ప్రభుత్వం అనేది డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి, చూపించు. చూడండి ఫ్రెండ్స్, కింద వైపు అయితే మేము ఇంకా కిందకి దిగలేకపోతున్నాం. కాకపోతే వాటర్ ఎక్కువ అనేది ఉంది కాబట్టి మేము ఆ కింద వైపు దిగలేకపోతున్నాం కాబట్టి మీరు చూడొచ్చు. ఓకే, చూడండి, ఇప్పుడు మేము ఎలాగ వచ్చామనేది మేము చూపిస్తాము. ఇటువైపు ఇటువైపు మనకి చూడండి, చాలా కష్టపడి ఎక్కాల్సి వస్తుంది. అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి వచ్చేటప్పుడు, ఎందుకంటే ఇలా చెప్పులు తీసేయడం మంచిది, ఎందుకంటే ఎక్కడం అనేది చాలా ఇబ్బందిగా ఉంటది. water falls అనేది చాలా బాగుంది, నిజంగా హ్యాపీగా ఉంది చూడడం. మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. చూడండి, మా కెమెరామ్యాన్ కూడా చాలా కష్టపడి వీడియో తీయడం జరుగుతుంది.
అయితే వాటర్ ఫాల్స్ అయితే నిజంగా ఎక్సలెంట్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది. అలాగా పైకి వచ్చి చూడండి, పైకి చూడండి ఒకసారి అలాగా చూడండి. మా కెమెరామెన్ చేయి అందించాలండి, లేదంటే కిందకి చాలా ఒకసారి చూపించు, కిందకి చూపించు, కిందకి చూడండి అట్లా ఉంది. చాలా అంటే చాలా పైకి వచ్చాము. ఈ వాటర్ ఫ్లో చూపించు, వాటర్ చూడండి చాలా బాగుంది నిజంగా. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాను. ఇంకా మాతో పాటు వచ్చిన అబ్బాయి అతను చూడండి కింద నుంచి ఇలాగ వీడియో చూడండి, అక్కడికి వెళ్తాను. ఎంత బాగుందంటే నిజంగా. చూడండి, వాటర్ అనేది చాలా ఎక్కువ వాటర్ వస్తుంది నిజంగా. నాకు చాలా హ్యాపీగా ఉంది, తడిసిపోతున్నాను చూడండి. అంటే మీకు నాయిస్ వినిపిస్తుంది ఫ్రెండ్స్, కొంచెం మీరు అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే వాటర్ ఫ్లో అనేది చాలా ఎక్కువగా ఉంది. సో దానివల్ల మీ వాటర్ అనేది కొంచెం మీకు వాయిస్ వినిపించకపోవచ్చు. చూడండి, వాటర్ అయితే నిజంగా ఎక్సలెంట్ అమ్మా, చాలా బాగుంది. మీరు కూడా వచ్చి చూసి ఎంజాయ్ చేయండి. ఇది మన సీతంపేట నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది water falls అనేది. ఇది ఎక్కి పైకి వెళ్ళిన తర్వాత మనకి అక్కడ పైన టెంపుల్ అనేది ఉంటుంది. టెంపుల్ కూడా మీకు చూపిస్తాను. టెంపుల్ కూడా చాలా బాగుంటుంది టెంపుల్. అలాగే శివుడు టెంపుల్ అండి, అది మధ్య టెంపుల్ అంటారు. వామ్మో, ఎక్కడమంటే చాలా కష్టంగా ఉంది వాటర్ ఫ్లోయింగ్ వల్ల. కానీ మీకోసం ఎక్కుతాను ఫ్రెండ్స్, మీకోసం ఎక్కుతాను, కానీ ఎక్కలేకపోతున్నాను ఫ్రెండ్, అంత రిస్క్ ఫ్రెండ్స్. అలాగే పద సైడ్కి, నా మైక్ కూడా తడిసిపోయేటట్టు ఉంది ఫ్రెండ్స్, కాబట్టి నేను కిందకి దిగిపోతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత వాటర్ ఫ్లో అనేది వస్తుంది, నిజంగా చాలా అంటే చాలా బాగుంది నిజంగా. ఎందుకంటే ఇలాంటి వాటర్ ఫాల్స్ ఎన్ని ఉండొచ్చు, బట్ దీని ప్రత్యేకత దీనికే ఉంటుంది. కాబట్టి మీరు చూడడానికి రాండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇప్పుడు వాటర్ అనేది చాలా ఎక్కువగా ఉంది, వర్షాల టైం కాబట్టి. కానీ ప్రికాషన్స్ మాత్రం తీసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే వాటర్ వల్ల జారిపోయే అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. సో నేను కూడా తడిసిపోయాను మీకోసం. ఓకే చూడండి, పైకి ఎక్కడానికి కూడా చాలా కష్టం ఫ్రెండ్స్. ఇలాగ మనం పైకి ఎక్కాలి, చాలా కష్టం. మరి వాటర్ పై నుంచి ఎక్కలేము, మనం ఎట్లా పోవాలి. మా కెమెరామెన్ కూడా చాలా కష్టపడుతున్నాడు. నాతో పాటు వచ్చిన అబ్బాయి కూడా చూడండి, అతను ఎక్కలేకపోతుండే పైకి. పైకి ఎక్కడం అనేది ఒక సాహసం అని చెప్పాలి, ఎందుకంటే చాలా బాగుంది వాటర్ ఫాల్స్ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. చూడండి చూడండి, అటు పోయి చూపించు, వాటర్ ఫాల్స్ చూపించు. నిజంగా చూడండి వాటర్ అనేది ఎంత బాగుందంటే, ఎంత వాటర్ అంటే చాలా వాటర్ అనేది ఫ్లోయింగ్ అవుతుంది.
రండి, ఇది మాతో వచ్చిన అబ్బాయి, ఇతను మాతో వచ్చిన అబ్బాయి. వీడి పైకి వెళ్తాం, అలా పైకి వెళ్తుంటాము. ఓకే రండి, అలాగే వెళ్తున్నాం. అలాగా చాలా కష్టపడి ఎక్కాలి పైకి, ఎందుకంటే చాలా హైట్ ఉంది. మీకోసం కష్టపడి మేము వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్. మా కెమెరామ్యాన్ కూడా భయపడి మరీ వీడియో తీస్తున్నాడు. కిందకి ఒక పాతాళ గుమ్మ అనేసి ఉండేది ఫ్రెండ్స్, కానీ దానికి చూపించలేదు, ఎందుకంటే చాలా వాటర్ ఫ్లోయింగ్ ఉంది. మా పెద్దలు అక్కడికి వెళ్ళొద్దు అనేసి మాకు కొన్ని సూచనలు ఇచ్చారు, దానివల్ల మేము వెళ్ళలేకపోతున్నాం. చాలా కష్టపడి పైకి ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. ఆల్రెడీ చూడొచ్చు మీరు, సందర్శకులు ఆల్రెడీ వచ్చారు. అటువైపు చూపించు, అటు చూపించు వాళ్ళకి చూడండి, ఆల్రెడీ వచ్చారు. మీరు కూడా రండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు రావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా రావచ్చు. అయితే ఇక్కడ నుంచి పైకి వెళ్ళే కొద్ది పైకి మేము పోతాం, పైకి వెళ్తాము. మీరు రావాలనుకున్న వాళ్ళు నిజంగా రండి ఫ్రెండ్స్ చూడడానికి. ఎందుకంటే ఇక్కడ దోన్బాయి water falls అంటారు దీన్ని. సీతంపేట నుంచి మనకి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే ఈ టైంలో వస్తే వాటర్ మాత్రం చాలా ఎక్కువ ఫ్లోయింగ్ ఉంది. నిజంగా చెప్పాలంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఇదే ఫస్ట్ టైం రావడం ఫ్రెండ్స్. పైకి మనము అలా పైకి వెళ్ళి, అంటే కింద నుంచి పైకి అలా వెళ్తే అక్కడ టెంపుల్ ఉంటుంది అన్నారు. మనం ఆ టెంపుల్ని కూడా మనం ఒకసారి చూసేద్దాం. వెళ్ళే దారిలో సగం దారిలో ఉన్నాం ఫ్రెండ్స్, ఇంకా పైకి ఎక్కాలి మనం టెంపుల్ చూడడానికి. కొంచెం ఇక్కడ రిలాక్స్ గా మేము వచ్చాము, బిస్కెట్స్ తీసుకున్నాము, వాటర్ బాల్ తీసుకున్నాము. అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే మీరు బిస్కెట్స్ కానీ వాటర్ బాటిల్ తీసుకుని రండి. ఎందుకంటే ఇక్కడ మనకి మినరల్ వాటర్ అనేది దొరకదు. ఎందుకంటే వాటర్ కొంచెం బురదగా ఉంటుంది. ఇక్కడ వర్షాల టైం కదా ఫ్రెండ్స్, అందువల్ల మనకి వాటర్ అనేది చూడండి ఎలా ఉంది చూడండి, వాటర్ చూడండి, చూడొచ్చు మీరు వాటర్ ఎలా ఉందో. అదే మేము వచ్చాము, అలసిపోయాము కొంచెం కొంచెం ఎనర్జీ కోసం మేము ఈ బిస్కెట్లు ఏంటివి బిస్కెట్లు మా వాడు తెచ్చాడు. ఏంటి గుడ్డే బిస్కెట్స్, ఎనర్జీ ఉంటుందంట మా వాడు చెప్పాడు. అదే అందుకనేసి మేము బిస్కెట్ తింటున్నాం. ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ట్రైబ్స్ దాన్ని కొలుసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదే మద్దిలమ్మ తల్లి, అక్కడ మధ్యలో కూడా ఉంటుంది. దాన్ని కొడితే ఒక పావు గంట సేపు మనకి సౌండ్ అనేది అలాగే వస్తుందంట. ఒకసారి చూద్దాం మీకోసం.
పైకి వచ్చాము, సున్నపు గడ్డ వాటర్ ఫాల్స్ నుంచి పైకి వచ్చాము. చెప్పారు కదా మధ్య మధ్యలో టెంపుల్స్ ఉంటాయని. ఇక్కడ మనకి శివలింగం అనేది మనకు ఉంది ఇక్కడ. అలాగ ముందుకు వెళ్తే అది మనం ఇక్కడ చెప్పులు తీసుకుని పైకి వెళ్ళాలి. దీని తర్వాత ఇంకొక టెంపుల్ అనేది ఇంక పైకి ఉంది, అది ఇంపార్టెంట్ మనకి. ఇప్పుడు మధ్య మధ్యలో ఇలాంటివి వస్తూ ఉంటాయి, ఇలాంటి విగ్రహాలు. ఇది మా పూర్వీకుల నుంచి ఉంది. ఒకసారి అలాగ మనం దగ్గరికి వెళ్ళి చూడొచ్చు.
చూడండి, ఇలా మధ్య మధ్యలో ఉంటాయి ఇవి పురాతనమైనటువంటివి. అప్పుడు మా పూర్వీకులు అనేవి పూర్వంలో ఈ శివలింగం అనేది ఇక్కడ ఉంది. అలాగే పక్కన చూడండి అలాగా చెక్కబడి ఉంది. కానీ కొంచెం నీట్గా కనిపించడానికి కొంచెం పెద్దలు ఇలా చేయడం జరిగింది. చూడండి శివలింగం, ఈ రాయి చూడండి, ఈ రాయిని అక్కడ శివుడే మోస్తున్నాడని అని చెప్తుంటారు. ఇది శివలింగం అండి, చూసారు కదా. ఇంకా పైకి వెళ్దాం మనము. పైన ఇంకా మనకి అలాగే water falls నుంచి ఇది ఒక మధ్యలో ఉన్నాం మనము. ఇంకా పైకి వెళ్ళే కొలది మనకి అక్కడ మనకి టెంపుల్ అనేది అక్కడ ఉంది, అదే మధ్యలో అమ్మ తల్లి. అక్కడ మేము ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, ఒక రాయితో రాయిని కొడితే ఒక పావు గంట సేపు అదే సౌండ్ని మనకి వినిపిస్తూ ఉంటుందంట. మనం వెళ్ళి చూద్దాం అక్కడికి, ఓకేనా. ఇప్పుడు మనం అక్కడికి పోద్దాం. అలాగా
ఫ్రెండ్స్, మనం శివలింగం నుంచి అలా పైకి వచ్చాము, కొంత పైకి వచ్చాము. ఆ పైకి వచ్చిన తర్వాత ఇక్కడ ఏంటంటే పాతాళ గుమ్మి అనేసి ఒకటి ఉంటుంది సున్నపుగడ్డలో. ఇది పురాతన ఒక దీనికి ఒక కథ ఉంటుంది. ఎందుకంటే మద్దెమ్మ తల్లి ఇక్కడ తల్లి అనేది ఎవరైనా జారి పడిపోయినా సరే, ఎవరైనా పడిపోయినా సరే ఇక్కడ మనకి ఏంటంటే ఆ దేవత అనేది పట్టుకొని బయటికి తీయడం జరుగుతుంది. అయితే ఒకానొక టైంలో, అంటే చాలా టైం అది ఎప్పుడో మాకు తెలియదు, పూర్వీకులు చెప్తుంటారు. ఈ పాతాళ గుమ్మిలో ఏంటంటే అంటే ఎవరో దుండగులు లాంటి ఎవరో ఒక బూడిద కర్రని, ముళ్ళు ఉంటాయి బూడిద కర్ర మీకు తెలుసు కదా, ఆ కర్రని అంటే మనిషిలాగా పడేయడం వల్ల ఆ మద్దెమ్మ తల్లి ఏంటంటే ఆ మనిషే అనుకునేమో దాన్ని ఇలా పట్టుకొని తీసేసరికి తనకు మొత్తం బ్లడ్ బ్లీడింగ్ అవడం జరిగిందంట. దానివల్ల అప్పటి నుంచి ఎవరు పడిపోయినా ఇప్పుడు తీయడం అనేది, బయటకు తీసుకురావడం అనేది మానేసింది మద్దెమ్మ తల్లి అని మా పూర్వీకులు కథ. అదే ఈ పాతాళ గుమ్మ అంటారు. ఇది చాలా భయంకరం అంటారు, చాలా భయంకరం. ఒకసారి చూపించు చూడండి, చాలా ఇలా మీకు కనిపిస్తుంది కానీ చాలా లోతు ఎక్కువ ఉంటుంది. కనీసం ఒక 6 10 15 ఫీట్స్ లోతు అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ఎవరు ఇక్కడికి రారు, భయపడతారు అలాగనేసి. కానీ మీకోసం రిస్క్ చేసి మరీ వచ్చాము. ఈ పాతాళ గుమ్మ అంటారు దీన్ని. మనం ఇప్పుడు పాతాళ గుమ్మ చూసాం కదా, ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళిపోవాలి. ఇంకా మనకి టెంపుల్ తెలుసు కదా, అక్కడికి మనం ఇంకా పైకి పోవాలి, టెంపుల్కి మనం పోద్దాం. ఎందుకంటే ఇంకా లెంతీగా ఉంటుంది వీడియో కాబట్టి మనము అలా ఇంకా పైకి పోదాం. మనం డైరెక్ట్గా ఇంకా టెంపుల్కి పోదాం, ఎందుకంటే ఉంది ఇంకా water falls అనేది ఇంకా పైకి ఉంది. water falls అలా మనం పైకి పోవాలి, కానీ మధ్యలో కట్ చేయాలి వీడియో, ఎందుకంటే లెంత్ అయిపోతుంది అనమాట. సో దానివల్ల మీరు నుంచి మనం పైకి వచ్చాము అనమాట. మనం పాతాళ గుమ్మ నుండి అలాగ వచ్చాము, లెంత్ వీడియో అవుతుంది అని చెప్పేసి కొంతమేర ఆపేసి అలా పైకి వచ్చాము. చూడొచ్చు, చూడండి రాయిలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. మనము ఏదో మనము స్కేలు పెట్టి గీసినట్టు అటు చూడొచ్చు.
సో ఈ అబ్బాయి అంటే మాతో వచ్చారు కలిసి. రండి ఫ్రెండ్స్, దేవుడిని మనం సందర్శించేద్దాం, దేవుడిని మనం చేద్దాం. ఎందుకంటే ఇంత చక్కగా మనము కింద నుంచి పైకి రావడం అనేది ఒక సాహసం అని చెప్పాలి. మీరు చూసి ఉంటారు కిందన ఎలా వాటర్ అనేది ఫ్లో అవుతుంది, water falls. కొంచెం జారి పడితే ఇంకా అంతే, మనకి ఇంకా అంతా మనకి దేవత మనం కాపాడింది అనుకుంటున్నాను. చూసే వచ్చారండి మీరు. చూడండి, ముందుగా మనం కాలు కడుక్కుందాం. అంటే కడుక్కున్నాం అనుకో, కాదనట్లేదు, కానీ కడుక్కోవాలి, ఎందుకంటే దేవుడికి మనం వచ్చాం కాబట్టి. అమ్మా, ఒక 3 సార్లు ఇలా చేసుకుని మనం ఓకే ఫ్రెండ్స్ వచ్చాం దేవుడి దగ్గరికి. పూర్వం నుంచి అది ఎప్పుడో మాకు తెలియదు, ఒక 100 ఏళ్ళు లేకపోతే 500 ఏళ్ళు కిందట ఇక్కడ వెలిసిందని మా పూర్వీకులు చెప్తుంటారు. సో మేము ప్రతి శివరాత్రికి మేము ఇక్కడికి వచ్చి ఒక 5 రోజులు ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ పండగలాగా పండగ వాతావరణం వస్తుంది. అప్పుడు ఒక వీడియో తీస్తాను, అప్పుడు భలేగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చుట్టుపక్కల ఏరియా వాళ్ళందరూ వస్తుంటారు. చూడండి దేవుణ్ణి చూడండి, అందరూ కొంచెం చూసిన వీడియో చూసిన వాళ్ళందరూ కూడా కొంచెం దండం పెట్టుకోండి. మహిమగల తల్లి, నేను కూడా దండం పెట్టుకుంటున్నాను, ఎందుకంటే పెట్టుకోవాలి, దేవుడు చూడడానికి వచ్చాను. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే మేము ఇద్దరం కలిసి వచ్చాము. మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ రాయితో రాయిని కొడితే డంక శబ్దంలో మనకి వినిపిస్తుంది అనేసి, అది ఇప్పుడు మీకు చూపించబోతున్నాను రండి. సేమ్ డంకలాగే ఉంటుంది, పైన అక్కడ ఉంది కదా, ఒకసారి చూడండి. అది చూసారా, అది అక్కడ ఉంది. అక్కడ దాన్ని మనం అక్కడ రాయి సహాయంతో కొడితే సేమ్ డంకలాగే మనకి శబ్దం వినిపిస్తుంది. మీకు వినిపిస్తాను, మా పైకి ఎక్కుతాను, పైకి చూపిస్తాను చూడండి. క్లోజ్గా వచ్చే వీడియో చూడండి, ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. మనం పెట్టుకున్నట్టు. వామ్మో చాలా భయంకరంగా ఉంది, కానీ మహిమ గల తల్లి ఉంది కాబట్టి నో ప్రాబ్లం. దేవుడు మమ్మల్ని కాపాడుతాయని నేను అనుకుంటున్నాను. అమ్మ నాయన ఎక్కమ్మమ్మ. ఓకే, ఇప్పుడు చూడండి, ఇది రాయి చూడు ఫ్రెండ్స్, వినిపించిందా? చూడండి ఫ్రెండ్స్, వినిపించిందా? చాలా అద్భుతం కదా, చాలా బాగుంది కదా. అంటే ఇది మనం ఏదో మనము చెక్కినట్టుగానే ఉంది. అంటే ఇక్కడికి వచ్చి గంటనే ప్రత్యేకంగా గంట పెట్టలేదు, ఇదే గంట అంటారు. దీన్ని కొట్టి మనము కోరుకుంటే కోరికలు అవి తీరుతాయి అనేసి మా పూర్వీకులు చెప్తుంటారు. అందుకే కొడుతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, చూడండి కింద కొంచెం జాగ్రత్త దిగాలి. చాలా బాగా సౌండ్ వినిపించింది అనుకుంటాను నేను.
అయితే ఇక్కడ మనకి ప్రతి శివరాత్రి 5 రోజులు పెద్ద పండగ వాతావరణం ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ చుట్టుపక్కల మాకు గ్రామాలు చాలా గ్రామాలు ఉన్నాయి. కనీసం మాకు 5-6 పంచాయతీల నుండి ఈ చుట్టుపక్కల గ్రామాలు అందరూ చాలా బాగా వస్తారు, చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. మీరు కూడా ఆ టైంలో ఇక్కడ పండగ చూడాలనుకుంటే రావచ్చు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you friends, thank you very much. నేను మీ Manyam Nani. దయచేసి నా వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి, మరికొందరికి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.